పంచెలు కట్టుకుని పరుగులు, రన్స్ కోసం ఉరుకులు, ఉత్సాహంగా అరుపులు. ఇదంతా cricket మ్యాచ్లోనే, అది కూడా రాష్ట్ర స్థాయి టోర్నమెంట్. అదేంటి జెర్సీలు వేసుకుని కదా cricket ఆడతారు, పంచెలు కట్టుకుని ఆడుతున్నారేంటి అనుకుంటున్నారా? అదే ఇక్కడి స్పెషల్. వీళ్ళంతా పురోహితులు. నిత్యం హోమాలు జపాలు అంటూ వివిధ కార్యక్రమాల్లో తలమునకలై ఉండేవారంతా ఆట విడుపుగా ఇలా cricket బ్యాట్లు పట్టుకుని గ్రౌండ్లో దిగారు.
కాదండి, ఫస్ట్ ఫస్ట్ విజయ్ గారిని దిద్దాడు.
చూశారు కదా, పైకి పంచెలు కట్టుకుని ఆడుతున్నట్టు కనిపిస్తోంది గాని చాలా పట్టుదలతోనే పోటీ పడుతున్నారు. ఇరు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారందరితో ఏపీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ పురోహితుల క్రికెట్ టోర్నీ గడిచిన కొన్నేళ్లుగా నిర్వహిస్తున్నారు.
రాష్ట్ర స్థాయిలో పురోహితులకు కూడా క్రీడాస్ఫూర్తి నింపాలని, వారిలో చైతన్యం తీసుకురావాలని పురోహిత క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. కోనసీమలో గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ పురోహిత టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ఈ యొక్క పురోహితులకి టోర్నమెంట్ ఏమిటి అని ఎక్కిరించిన వాళ్ళు ఉన్నారు, ఆశ్చర్యపడ్డ వాళ్ళు ఉన్నారు, ఆనందించిన వాళ్ళు ఉన్నారు. విచిత్రం ఏంటంటే పీజీలు చదివిన వాళ్ళు, డిగ్రీలు చదివిన వాళ్ళు అనేక మంది వారి యొక్క బతుకు తెరువు కోసం ఈ యొక్క పురోహితం చేస్తూ ప్రజల యొక్క యోగక్షేమాలు కోరుకుంటూ నిత్యం కూడా వారు దేవుడికి దగ్గరగా ఉంటూ ఉంటారు. మరి వారికి కూడా ఆశలు ఆశయాలు ఉంటాయి కదా, వారిలో కూడా క్రీడాస్ఫూర్తి ఉంటుంది కదా. ఆ యొక్క క్రీడాస్ఫూర్తిని వెలికి తీసి వారిలో చైతన్యం తీసుకొచ్చి మానసికమైనటువంటి శారీరకమైనటువంటి మనోవిలా వికాసాన్ని కల్పించాలనే ఆపత్రంలో ఈ యొక్క పురోహితుల క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది.
ప్రతి నిత్యము కూడా ఈ పురోహితులు అలసిపోయి యజ్ఞయాగాదుల కార్యక్రమాల్లో వారు అలసిపోయి వారికి కాస్తంత ఉల్లాసంతో మమ్మ కూడా సమాజంలో క్రీడా స్ఫూర్తితో మమ్మల్ని కూడా ముందుకు చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఇటువంటి క్రీడా కార్యక్రమాన్ని ఈ పురోహిత బ్రాహ్మణులందరూ కలిసి నిర్వహణ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్రీడా స్ఫూర్తిని తీసుకొని అందరూ కూడా భవిష్యత్తులో మనకి రంజీలు అవ్వచ్చు, అలాగే అండర్ నైన్టీన్ అవ్వచ్చు, ముందుకి వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. మన ప్రయత్నం మనం చేయాలి. వారు కూడా శారీరకంగా ముఖ్యంగా చాలా అవసరం. ఎందుకంటే మూడు వందల అరవై రోజులు కూడా అనుష్ఠానం చేసుకొని చేసుకొని వారికి అలసట బాగా పెరిగిపోతుంది. మనస్సు బాగా ఉల్లాసంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇటువంటి క్రీడా స్ఫూర్తి కార్యక్రమాలు మా యొక్క రాష్ట్ర స్థాయి పురోహితులందరూ అలాగే అమలాపురం ఆర్గనైజర్ కమిటీ ఈ చక్కనటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేశారు.
పౌరోహిత్యంలో మానకి మానసికంగాను శారీరకంగాను ఒక ఉత్సాహవంతమైన వాతావరణం నిలపడానికి ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఇక్కడికి రాష్ట్ర స్థాయి నుంచి చాలా జట్లు వచ్చాయి. ఇటువంటి నిర్వహించడం వల్ల పౌరోహిత్యం చేసేవారు ఒక గుడికే పరిమితం కాకుండా ఆటల్లో కూడా మనకి చాలా ముందున్నారని చెప్పొచ్చు. ఈ మధ్య మన పేపర్లో కూడా చూసాం, జొన్నాడ నుంచి కాసేపు అని చెప్పి ఒక అతను మన ఇండియా టీంలో ఒక అతను సెలెక్ట్ అయ్యాడు ఒక ప్లేయర్ కింద. వారికి కూడా ఈ ఈ సందర్భంగా నా యొక్క శుభాభినందనలు తెలుపుకుంటున్నాను.
పురోహిత వర్గాల్లో ఈ cricket టోర్నమెంట్ ఆసక్తికర అంశంగా మారింది. భారీగా నగదు బహుమతితో పాటుగా ఈ కప్ గెలుచుకోవడం పురోహితులకు ప్రతిష్టాత్మకంగా మారినట్టు చెబుతున్నారు.